RDT సేవలు ఆగిపోతే అనంతపురం జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల మనుగడ ప్రశ్నార్థకమవుతుందని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నప్ప యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా శింగనమల సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దశాబ్దాలుగా కులాలు, మతాలు అనే భేదాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలకు హక్కును చేర్చుకునే సంస్థ ఏదైనా ఉంది అంటే నిస్వార్థమైంది ఫాదర్ ఫెర్రర్ స్థాపించిన ఆర్డీటీ సంస్థ అన్నారు. అలాంటి సంస్థకు మతం రంగు పూసి ఫారిన్ నిధులు రాకుండా అడ్డుకొని పేదల భవిష్యత్తును నిర్వీర్యం చేయడమే మోడీ ప్రభుత్వ దుర్మార్గమైన ఆలోచన అన్నారు. ఇప్పటికైనా ఆర్డీటీ సంస్థ చేసిన సేవలు గుర్తు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శులు చేనేత మధు, చికెన్ భాష, రైతు సంఘం మండల అధ్యక్ష కార్యదర్శులు కె చంద్రశేఖర్, భయ్యన్న తదితరులు పాల్గొన్నారు.
ఆర్డిటి సంస్థకు సంబంధించి ఎఫ్సిఆర్ఏ నిధుల కోసం పునరుద్ధరించాలని చెప్పి పెద్ద ఎత్తున ఇక్కడ శింగనమల మండల తహసీల్దార్ కార్యాలయం ధర్నా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా పేదలు, బడుగు, బలహీన వర్గాల వారు, అన్ని వర్గాల ప్రజలు ఈ ఆర్డిటి సంస్థ కోసం చాలా సేవలు సేవలు అందుకున్నారు. దాంతోపాటు ఈరోజు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం నుంచి ఇంతవరకు కూడా ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ నిధులు రావడానికి కేంద్ర ప్రభుత్వం మోకాళ్ళు అడ్డు అడ్డుకుంటుంది. కానీ ఇది మాత్రం చరిత్రహీనులుగా ఈ ప్రభుత్వం ప్రభుత్వాలు మిగిలిపోతాయి. ఈ బీజేపీ మతతత్వ పార్టీ కులాలకు మతాలు అడ్డం పెట్టి రాజకీయాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాబట్టి ఈరోజు ఆర్డిటి ఫాదర్ ఫెర్రర్ గారు అనేక సేవలు అందించారు. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గ అన్ని చాలా ప్రాంతాల్లో కూడా వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు విద్య కావాలన్నా, వైద్యం కావాలన్నా, కూడు గుడ్డ కావాలన్నా కూడా ఈరోజు ఇంటి స్థలాలు కావాలన్నా, ఇది గృహాలు కావాలన్నా పదిహేను లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి గృహాలు కూడా మంజూరు చేసి తాళం చేతితో కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వడానికి గగనమయ్యి డబ్బులు కూడా నిధులు కూడా ఇవ్వడం కాకుండా చాలా ఇబ్బందులు పడుతుంటే ఈ పేద ప్రజల కోసం ఆర్డిటి సంస్థ పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంది. అంతేకాదు ఈరోజు క్రీడా రంగంలో కూడా అనేక రంగాలు కూడా పెద్ద ఎత్తున స్టేడియాలు నిర్మించి క్రీడా రంగాన్ని కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ఈరోజు వేలాది మంది హాస్పిటల్లో బత్తలపల్లి కావచ్చు, కనేకల్ కావచ్చు, అనేక ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున హాస్పిటల్ నిర్మాణం చేసి అక్కడ హాస్పిటల్లో నర్సులు, డాక్టర్ని ఏర్పాటు చేసి విదేశాల నుంచి తెప్పించి నయం కాని జబ్బులు కూడా వాళ్ళ నయం చేసి వాళ్ళని పేద ప్రజలను హక్కును చేర్చుకునే ఏదైనా సంస్థ ఆర్డిటి సంస్థే. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఆర్డిటి కోసము, ఆర్డిటి నిధుల కోసం ఎఫ్సిఆర్ని వెంటనే పునరుద్ధరించాలి. లేకుంటే భవిష్యత్తులో మీరు కూడా చిత్ర చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కూటమి ప్రభుత్వాన్ని కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీరు కూడా దే జిల్లా వ్యాప్తంగా కూడా మీరు కూడా ఉద్యమాలు కొనసాగించే బా పరిస్థితి వచ్చింది కాబట్టి మీరు కూడా కొనసాగించాలా. లేదంటే మీరు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, కేంద్రంతో మాట్లాడి ఖచ్చితంగా ఎఫ్సిఆర్ఏ నిధుల కోసం ఖచ్చితంగా ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందించాలి. లేకుంటే అక్కడి నుంచి ఒక మెసేజ్ తీసుకొని వచ్చి మేము చేస్తున్నాము, మేము ఖచ్చితంగా ఈ ఎఫ్సిఆర్ఏ నిధులు వచ్చేదానికి ఏమాత్రం అడ్డంకి లేదని చెప్పి ఖచ్చితంగా స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.